అండ్ మీ అందరికీ ఎలా అండి, బాగున్నారా? మీరు చాలా బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట అటు ఇటుకు నాలుగున్నర మధ్యలో అవుతా ఉంది. అయితే ఇంకా మొన్న మన క్రిస్మస్ సెలబ్రేషన్కి అయితే మాంసం తెచ్చుకున్నాము, మటను మటన్ తెచ్చుకొని వట్టి తొనుకులు చేసుకుని అయ్యి దీన్ని బాగానే ఉన్నాం. కానీ నాకైతే నాన్ వెజ్ లేదు, మొద్దు దిగట్లేదు ఈ మధ్య. ఎందుకంటే మొన్న చాలా గ్యాప్ వచ్చిందండి, పనికి వెళ్ళినాక ఇరవై రోజులు అక్కడ ఎప్పుడో ఒకసారి నాన్ వెజ్ తెచ్చుకోవడం తినడం అది సరిపోతుంది. ఉన్న నాలుగు రోజులైనా ఐదు రోజులు ఎంజాయ్ చేసి ఇంకా రేపు మళ్ళీ రెండో తారీఖున పనికి వెళ్తున్నాం కదా, ఇంకా రాజు చేతికో చేతి వంట తిని పోదాలని చెప్పేసి మళ్ళీ ఈరోజు మనం మటన్ తెచ్చుకుంటే ఈరోజు ఏం చికెన్ తెచ్చుకున్నాను. చికెన్ కూడా చీ నాని ఏం తినాని ఎప్పుడు అసలుకి ఆ చికెన్ తిన కదా రాజు రాజకుమారికి ఆ వేడి నొప్పులు అలాంటివి వస్తుంది, తిని పొద్దుగల చికెన్ తేకపోతే ఏమి రాజు నా నేను అనడొచ్చు, కానీ నేను నా వరకు తెచ్చుకున్నానండి. అందుకే చెప్పేసి ఒక హాఫ్ కేజీ తెచ్చుకున్నాను అనమాట. ఇదిగోండి అరకేజీ తెచ్చుకున్నాను, ఐదు వందల గ్రాములు నా ఒక్కడికి, నాకు, నా కూతురికి, నా కొడుక్కి, రాజకుమారికి అవాయిడ్ చేసేసాను అనమాట. రాజకుమారి ఎగ్స్ తీసుకొచ్చాను, ఎగ్స్ అయితే నాలుగు తీసుకొచ్చాను, ఆ అమ్మాయి గొడవ పెట్టుకుని తినిద్ది, ఏమంటావు?
సరే.
తర్వాత వచ్చేసి ఇంకా ఓకేనా అని YOUTUBE శాలరీ ఎప్పుడో మొన్న అన్ని టూ మంత్స్ అవుతుంది YOUTUBE శాలరీ చెప్పి మళ్ళీ చెప్పలేదు అని చెప్పేసి మీరు అడగొచ్చు. కొంచెం ఆ పని ఈ పని మీద పడతా ఇంకా YOUTUBE శాలరీ చెప్పలేదంటే. ఇంకా మా YOUTUBE శాలరీ ఈ నెల ఈ మంత్ ఎంత వచ్చిందంటే మా బట్టల ఖర్చు వరకు అయితే వచ్చినాయిలేండి. ఎట్లా దేవుడి దయాల సెలబ్రేషన్ చాలా బాగా జరుపుకున్నాము. ఎంత వచ్చినాయి అంటే దగ్గర దగ్గరగా యూట్యూబ్ ప్రకారం అయితే శాలరీస్ చెప్పకూడదంటారు కదా, నేను ఏళ్ళు లెక్కేస్తాను అంత వస్తే మాట, సరేనా? రాజు చూపిస్తావు నువ్వు. రాజకుమారి అసలుకి ఇలాంటివి ఏం పట్టించుకోదండి యూట్యూబ్ శాలరీ. ఇప్పుడు రెండు ఛానల్స్ ఉన్నా రెండు ఛానల్లో ఇలా ఎంత వస్తున్నాయి బావా, ప్రతి వివరం చెప్పింది ఏందని, మరి ఫలానా రూపాయి ఏమేం చేస్తున్నావు అని చెప్పేసి రాజకుమారి ఇంతవరకు నన్ను అడిగిన ప్రశ్న కూడా లేదన్నమాట. రా శాలరీ చెప్పవా
చెప్పు, నేను ఎంత కర్రీ చేస్తా, ఆకలి అవుతుంది అంటున్నా.
త్వరగా. కానీ మరి రాజకుమారి అయితే నా కోసం ఇంకా మరోసారి చెబుతున్నా కదా, చికెన్ కర్రీ నా ఒక్కడి కోసం చేస్తుంది. మీరు మంచిగా అనుకోని చెడు అనుకోండి. ఇప్పుడు చికెన్ తీసుకొచ్చి రాజకుమారి పెడితే ఇబ్బంది పడేది ఎవరు? నేనే కదా. ఆ ఇబ్బంది నేను ఎందుకు కలిగిస్తాను, కొంతమంది అంటూ ఉంటారు కదా అని చెప్పేసి చెబుతాను అనమాట. ఇంకా మా శాలరీ వచ్చేసి ఏళ్ళ ఏళ్ళలో చెబుతాను అనమాట. ఏమంటారు మౌనంగా. ఐదు కనపడుతున్నాయి కదా, ఐదు ఐదు అయిపోయినాయి మళ్ళీ. ఎంతో కామెంట్ చేయండి, సరేనా? ఇంకా మీకు అర్థమైపోయింది అనుకుంటున్నాను. మీకు ఎన్ని ఏళ్ళు చూపించానో అన్ని వేలు వచ్చినట్టు మాట, సరేనా?
ఇంకేముందండి, సుహాసిని ఏమో నిద్రపోతుంది ఫుల్గా. సుహాసిని లేచేసరికి ఇంకా రుచికరంగా రాజు చేతుల మీదుగా తినిపిస్తాను. తర్వాత వచ్చేసి సాసుబాబు ఏమో మన ఇంటికి వెళ్ళాడు అన్నమాట, నాన్న వాళ్ళ ఇంటికి. తర్వాత వచ్చేసి ఇంక రాజకుమారి చేసే చికెన్ కర్రీ చేసి చికెన్ కర్రీ చూసుకొని త్వరగా భోజనం చేద్దాం. ఫుల్ ఆకలి అవుతుందండి. ఉదయం ఎప్పుడో ముద్ద తిన్నాం, తిన్నాక ఇంకా మందిరానికి వెళ్ళటం ఇవన్నీ జరిగిందన్నమాట. మీకు మందిరానికి వెళ్ళటం చూపించలేదు కదా. ఇంకా మందిరానికి అయితే ఇంకా రాజురానికి అయితే రాజకుమారి, నేను, సాహస్ బాబు, సుహాసిని ఇంకా ఎప్పుడు వారంలో యథాప్రకారమే మందిరానికి వెళ్ళాము. వెళ్ళంగానే ఇంకా అట్టా వెళ్ళాము లేదు, ఇంకా మా అమ్మగారు అలానే మా నాన్న ఇంకా వాళ్ళు కూడా బా బండి వేసుకుని మందిరానికి అయితే వచ్చేసారండి. ఇంకా రాగానే ఇంకా అసలు రాజకుమారి ప్రెగ్నెన్సీ సమయంలో కింద కూర్చోకూడదని చెప్పేసి నా పక్కన కూర్చుంటే, ఇంకా బావా అత్తమ్మ వచ్చింది కదా నేను వెళ్తున్నాలే అత్తమ్మతో పాటు కూర్చుంటా అని చెప్పేసి వాళ్ళు ఏమో మందిరం లోనికి వెళ్ళిపోయారు లోనికి వెళ్ళిపోయారు అన్నమాట. నేను, నాన్న, సుహా సాహస్ ఇంకా బయట కూర్చున్నాం అన్నమాట. ఇంకా అలా జరిగింది. తర్వాత వచ్చేసి ఇంక ప్రార్థన అయిపోగానే ఇంక అమ్మలు ఏమో ఇంటికి వెళ్ళిపోయారు. అమ్మ ఇంక వెళ్ళంగానే పచ్చడితో అన్నం తింటా ఉంది. ఏం కూర వండేవరా అని చెప్పింది. అమ్మ నేను వట్టి తునుగుల కూర వండింది అమ్మ రాజకుమారి పొద్దునని చెప్పాను. ఇంకా చెప్పంగానే సరేరా కూర నేసరాపో, ఈ పచ్చడి నేను తినబుద్ధి కాదని చెప్పేసరికి మరి రాజు రాజకుమారి దగ్గర రావడం, ఆ కూర వేసుకొని మళ్ళీ తీసుకెళ్ళి ఇంకా మా అమ్మగారు ఇస్తే ఇంకా వట్టి కూర మా నాన్న అమ్మ ఇద్దరు తిన్నారన్నమాట. తిన్న తర్వాత ఇంక మా తమ్ముడు కూడా ఈ మధ్య ఒక మిషన్ కొన్నాడు. ఆ అప్డేట్ ఇంకా పూర్తిగా తెలియలేదు, దాని గురించి తర్వాత చెబుతాను. తర్వాత ఇంక ఇంటికి వచ్చాను. ఇంటికి రాగానే రాజకుమారి ఇంకా సట్టు చూస్తుంటే అంటే డేష చూస్తుంటే ఇంకా డేషలో కూర లేదు. కూర లేకపోయేసరికి రాజీ నా మరి ఇంకా మీ అత్తగారికి మీ మామకి పంపించావు, నువ్వు తిన్నావు, మా నాగేంద్ర రాజీ కడుపు పడుతున్నావు అని చెప్పేసరికి మేము తినేసాము, కావాలంటే ఆ డే డేష తుడుచుకుని తినమని చెప్పేసరికి ఇటు కావాలని చెప్పేసి నేను అమ్మని కారం ఉంచిపోయి ఒక అర కేజీ చికెన్ తెచ్చుకొని ఇంకా రాజకుమారి చేత రాజకుమారి చేత ఇంకా రుచికరమైన చికెన్ కర్రీ చికెన్ గ్రేవీతో చేసుకొని తినాలనిపించి ఇంక ఈరోజు తీసుకొచ్చాను అనమాట. అది కాక ఈరోజు సండే, మామూలు రోజునే అసలుకి మామూలు రోజులు ఉన్నప్పుడే మామూలుగా నాన్ వెజ్ అని తెచ్చుకుంటాము. సండే రోజు లేకపోతే ఎట్టండి, అందరూ చాలామంది అడుగుతారు కదా, ఏంది సండే అనగానే సండే స్పెషల్ ఏందని, సండే స్పెషల్ ఏందని చాలామంది అడుగుతారు కదా. అదే రీతిన మన సండే స్పెషల్ అసలు ఈసలేంది మనకి ముద్ద దిగదు. అందుకని చెప్పేసి ఎంతమంది నాన్ వెజ్ లేనిది ఉండలేరో కామెంట్ సెక్షన్ చెప్పండి, అందుకని చెప్పి తీసుకొచ్చాను అనమాట. ఇంకా తీసుకురాని తీసుకురాను అది కూడా ఏంటంటే పెద్ద బాయిలర్ తీసుకొచ్చాను. పెద్ద బాయిలర్ అయితే మనకి ముక్క కొంచెం కొబ్బరి ముక్కలాగుండి బాగుంటుంది, నవల బుద్ధి అన్నమాట, పస పస. అందుకని చెప్పేసి తీసుకొచ్చాను. రాజకుమారి చేసే వంట చూద్దాం. రాజకుమారి ఏం చేస్తున్నావు?
బావా మొత్తం చికెన్ కలిపి పెట్టుకుంటున్నా.
చికెనా? ఏంది ఇప్పుడు ఫ్రై చేస్తున్నావు? ఏంది కర్రీనా?
కర్రీయే.
ఏం వేసావు ఫస్ట్?
కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, గరం మసాలా.
అన్నీ వేసేసి పెరుగు వేసుకొని బాగా పక్క కలిపేసి పక్కన పెట్టేసి తాళం కర్రీ చేస్తుంది.
నేను ఫ్రై చేయమని లేదు, కర్రీ చేయమన్నా. కొంచెం ఫ్రై చేయి, కొంచెం ఏమో
ఆహా, అంత లేదు, మొత్తం కర్రీయే.
ప్లీజ్ మా.
పిల్లలు ఉన్నారు, ఒక్క పూట కాదు.
పిల్లలు ఫ్రై తింటారు. ఏట చేస్తావంటే ఇప్పుడు ఎట్టైనా మసాలా కలిపి అలా పెట్ట పక్కన పెట్టుకున్నావు కదా, ఓ పది ముక్కలు ఓ పదిహేను ముక్కలు పీసెస్ తీసి పక్కన పెట్టి ఫ్రై చేయి, మిగతా దాన్ని కూర చేయి. అంత దానికి ఏంది, ఇలా నేనే చేసుకోమంటే నేనేం చేసుకుంటాగా. సరేనండి, రాజకుమారి అయితే ఒక అరగంట కలిపి పెట్టుకొని దాని మీద కొత్తిమీర కరివేపాకు వేసుకొని రెడీ పెట్టుకున్నమాట డెకరేషన్ అయితే. తర్వాత వచ్చేసి ఇంకా బాండి పెట్టేసుకొని దాంట్లో నూనె పోసేసుకుని తర్వాత వచ్చేసి ఇంకా పలావ్ దినుసులు అయితే వేసేస్తుంది. కర్ర, ఆకులు, చెక్క, లవంగం అలాంటివి ఉన్నాయి రాజీ,
అయ్యే వేసింది.
అవి కూడా వేసినావా? సరే. తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి బాగా ఏగాలి. రాజకుమారి మన రోజును కొందండి చేపల పులుసు చేయాలని చెప్పేసి ఈ బాండి. ఇంకా చేపల పులుసు ఎప్పుడు చేయాలి రాజు? నువ్వు డెలివరీ అయిన తర్వాత చేపల పులుసు పిల్లడు తింటే బాగా మంచిది కదా బేబీకి. తీసుకొస్తాలే, పాలు కూడా పడతాయి కదా చేపలు తింటే.
సరే
కొంచెం కరివేపాకండి.
సరేనండి, టమాటాలు అయితే మగ్గినాయి లేదో చూసేసుకుందాం. సరేనండి, టమాటాలు అయితే మనకు బాగా ఉడికేసినాయి కదా. అల్లం వెల్లుల్లి పేస్టాను, కారం పసుపు వేసేసుకొని మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్న చికెన్ కూడా వేసేసుకుందాం. అన్నీ అయితే బాగా వేగినట్లే కదా. ఇంకా ముందుగా కలిపి పెట్టేసుకున్న చికెన్ కూడా వేసేసుకుందాం. చికెన్ అయితే వేసేసుకున్నాం కదండి, మొత్తం బాగా కలిపి వేసేసుకున్నాం. ఒక రెండు నిమిషాలు అయితే బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఒక చుక్క వాటర్ కూడా పోసేసుకోకుండా మూత పెట్టేసుకుంటూ కలిపేసుకుంటూ ఉందాము. ముక్క మనకు బాగా ఉడికిన తర్వాత చికెన్లో నుంచి మనకు వాటర్ వచ్చేసిద్ది. సరేనా, మూత పెట్టేసుకుందాం. సరేనండి, చికెన్ అయితే కలిపేసుకొని ఛాన్సేపు అవుతుంది కదా. ఇంకా చికెన్లో నుంచి వాటర్ అయితే మనకు బాగా సరిపోయి మార్నింగ్ ఉన్నాయి. ఇంకా వాటర్ కూడా పోసే పని లేకుండా ఉంది. ఇంకా ఆ విధంగా కలిపేసుకుంటూ మూత పెట్టేసుకుంటూ ముక్కను బాగా ఉడకనిచ్చేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకుంటేనే మనకి చికెన్ గ్రేవీ అనేది బాగుండిద్ది. సరేనా, ఇంకా అది కాక ఇది పెద్ద బాయిలర్ కూడా అంట. ఇంకా ముక్క అనేది బాగా గట్టిగా ఉండిద్ది. బాగా మెత్తంగా ఉడికేంత వరకు కలిపేసుకుంటూ అడుగంటుకునేయకుండా మూత పెట్టేసుకుంటూ ముక్క అనేది బాగా ఉడకనిచ్చేసుకోవాలి. ఇంకా ఆ విధంగా అయితే ఆ విధంగా అయితే ముక్క అనేది బాగా ఉడుకుతూ ఉంది కదా. లాస్ట్గా అయితే కొంచెం గరం మసాలా వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ముక్క బాగా ఉడికిన తర్వాత వాటర్ పోసేసుకోవచ్చు.
అండి ఇంకా చిన్న పని మీద ఉండి ఇంకా మన ఇంటికి వెళ్ళాను అనమాట. ఇంకా రాగానే రాజకుమారి భోజనం వడ్డించుకొని తీసుకొస్తుంది. రాజురా తొందరగా. అయిపోయిందా కర్రీ చేయడం?
ఉప్పు అవి చూడు, చాలా కొంచెం సాల్ట్ వేస్తా.
నువ్వు చేసిన తిరుగుండదులే, అలా అనుకోవాలి. అలా అనుకున్నప్పుడు నాలుగు మొక్కలు ఎగస్ట్రా వేసిద్ది భార్య. సరేనండి, కర్రీ మాత్రం వేరే లెవెల్లో చేసింది రాజకుమారి.
అయిపోయింది ఉప్పు.
సూపర్. ఓకేనండి, ఇంకా భోజనం చేసేసి ఇంకా కర్రీ తీసుకెళ్తున్నాను అమ్మకి. అమ్మ నాన్న తింటారు, ఎట్టైనా సాయంత్రం అయింది కదా.